1450లలో గుటెన్బర్గ్ ప్రెస్ని ఆవిష్కరించినప్పటి నుండి లాటిన్లోని బైబిల్ ముద్రించబడిన మొదటి పెద్ద పుస్తకం అయినప్పటి నుండి ఇది ఇలాగే ఉంది. అప్పటి నుండి సంవత్సరానికి ఇతర పుస్తకాల కంటే ఎక్కువ సంఖ్యలో బైబిల్ కాపీలు ముద్రించబడి పంపిణీ చేయబడుతున్నాయి. ప్రెస్ ప్రతులు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి. ఇటీవలి కాలంలో 60 మిలియన్లకు పైగా పూర్తి బైబిళ్ళు, 90 మిలియన్లకు పైగా క్రొత్త నిబంధనలు మరియు 11.5 బిలియన్లకు పైగా గ్రంథాల విభాగాలు 2000 భాషల్లో ప్రచురించ. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. 40 మంది రచయితలు. బైబిల్ గ్రంథము సమాజంలో విభిన్న వర్గములలో నుండి 40 మంది రచయితల చేత లిఖించబడినది. 1500 సంవత్సరముల కాల వ్యవధి. బైబిలు 1500 సంవత్సరముల కాల వ్యవధిలో వ్రాయబడినది. 2000 పైన భాషల్లోనికి తర్జుమా చేయబడినది. ఇంకా ఇప్పటికీ కొత్త భాషల్లోనికి, మాండలికముల్లోనికి తర్జుమా చేయబడుతుంది. ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడవుతున్న పుస్తకం 6 బిలియన్ కాపీలకు పైబడి అమ్మబడుచున్నది.